పడకంటి శివకుమార్ గారు అంటే తెలియని వాళ్ళు లేకపోవచ్చు బహుశా. సో వారి మనవడు ఈరోజు పేరుకు తగ్గట్టుగా కార్తికేయ అంటే మరి శివ పార్వతులకి ఇష్టమైనటువంటి పేరు అది. ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమాన్ని ఈరోజు పూర్తి చేసుకొని నిజంగానే కార్తికేయను కన్నటువంటి తల్లిదండ్రులు ఈరోజు నిజంగా ఆ అబ్బాయి గొప్పతనం కాదు, ఆ తల్లిదండ్రులు ఆ బాబుకి జన్మనీయడం అనేది గొప్పతనంగా భావిస్తూ మౌంట్ ఎవరెస్టే కాకుండా 7 ఖండాలలో 7 శిఖరాలను ఎక్కి ఈరోజు ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని ఇందాకనే మరి వారి సొంత నివాసానికి వచ్చినటువంటి కార్తికేయకి అందరి తరఫున, ఆర్యవైశ్యులందరి తరఫున, తెలంగాణ ప్రభుత్వం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్సీ దయానందన్న గారు, అలాగే మహాసభ కోశాధికారి కొల్లె మల్లికార్జున గారు, అలాగే ప్రకాష్ అన్న గారు, బాలానగర్ నివాసులందరూ, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, వారి కుటుంబ సభ్యులు, కార్తికేయ కుటుంబ సభ్యులు, ఇక్కడికి విచ్చేసినటువంటి అతిథులు అందరూ కూడా నిజంగానే వెళ్ళేటప్పుడు ఎంతమంది ఆశీర్వదించి పంపారో నాకు తెలియదు, కానీ వచ్చేటప్పుడు ఇంత పెద్ద ఘనమైన కీర్తిని సంపాదించినటువంటి కార్తికేయని చూడ్డానికి ఇంతమంది వచ్చారు. మా ఆర్యవైశ్య ముద్దు బిడ్డ అని గర్వంగా చెప్పుకునేటందుకు ఈరోజు ఇంతమంది వచ్చారు. నిజంగానే చాలా ఆనందంగా ఉంది. ప్రపంచంలోనే రెండో స్థానంలో నిలబడ్డటువంటి కార్తికేయకి మా అందరి తరఫు నుంచి శుభాభినందనలు తెలియజేస్తున్నా. అది కూడా ముందే రికార్డు సృష్టించేవాడట. వయసు పరిమితి చేయకపోవటం వల్ల 15 ఏళ్ల లోపు మరి ఎక్కొద్దు హిమాలయాల్ని అని ఒక కండిషన్ ఉండడం వల్ల గత కొన్ని రోజులుగా ఆగిపోయినటువంటి కార్తికేయ అంతలోపల ఇంకొకళ్ళు క్రెడిట్ సంపాదించడము, మరి రెండో స్థానంలో నిలబడడం ప్రపంచంలోనే అరుదైనటువంటి గౌరవం మన దేశానికి, మన రాష్ట్రానికి, మన సమాజానికి, మన ఆర్యవైశ్యులకని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భారతదేశంలో మొట్టమొదటి వ్యక్తి అనొద్దు, మొట్టమొదటి మరి బాలుడు, చిన్న పిల్లోడు ఈరోజు ఎంతో మందికి ఆదర్శంగా నిలబడి మనల్ని అందరినీ గర్వించదగ్గట్టుగా స్థానంలో నిలబెట్టినటువంటి కార్తికేయకి అభినందనలు, దీవెనలు అందజేస్తూ, ఇంకా కూడా తన భవిష్యత్తులో ఇంత చిన్న వయసులో నేను ఇందాక వచ్చినప్పుడు ఒక మాట అడిగిన, మరి ఇలాంటి ఆలోచన ఎందుకు వచ్చింది, ఈ ఆలోచనలు ఆ అబ్బాయికి వచ్చినాయా లేదంటే కుటుంబానికి ఈ ఆలోచనలు ఉన్నాయా, ఆలోచనలు వచ్చిన తర్వాత దాన్ని ఫాలో చేయడానికి కూడా మరి ఆ అబ్బాయి ముందుకొచ్చాడు అని అంటే ఇది ఖర్చుతోని కూడుకున్నటువంటి విషయము. అంటే శివకుమార్ అన్నకైతే డబ్బేం తక్కువ లేదు, కానీ ఎంతైనా పెడతాడు, ఎక్కడికైనా పంపిస్తాడు. సో
Main power.
కానీ ఇది సాధించాలి అనేటువంటి ఒక దృఢ సంకల్పం తీసుకున్నాడు చూడు కార్తికేయ. వారి కోరిక, వారి ఇష్టమైన, కుటుంబం ఇష్టమైన, ఆ అబ్బాయి ఇష్టమైనా కూడా, ఎవరిష్టమైనా సరే అన్నీ సహకరించి ఈరోజు ఈ స్థాయికి ఎదిగి మనందరి ముందు కూడా మనందరి తల పైకెత్తి గర్వంగా చెప్పుకునేటటువంటి రోజుని ఈరోజు భారతదేశాన్ని చరిత్రలో నిలబెట్టినటువంటి కార్తికేయకి మరోసారి శుభాభినందనలు తెలియజేస్తూ, మన వయసులో పుట్టినటువంటి ఈ కార్తికేయ అసలు నిజంగానే ఇంకా ప్రపంచ స్థాయిలో ఎన్ని రికార్డులు సాధించాలనుకుంటున్నాడో, ఏ దానికైనా ముందుకు తీసుకెళ్లాలని ఆ కుటుంబాన్ని ఆల్రెడీ వారు మరి అన్ని రకాలుగా సహకరిస్తేనే ఈరోజు ఇక్కడికి వెళ్ళాడు. కాబట్టి వారి తల్లిదండ్రులకి, వాళ్ళ తాతగారికి, నానమ్మ గారికి, మరి వాళ్ళ అమ్మమ్మ తరఫు నుంచి ఉన్నటువంటి అందరూ కూడా రాబోయే కాలంలో ఆ అబ్బాయికి పూర్తి స్థాయిలో అందరము ధైర్యాన్ని, సహకారాన్ని అందిద్దాము. ఇంకా ఇలాంటివి ఎన్నో శిఖరాలని అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వారి కుటుంబ సభ్యులకందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నిజంగా గర్వంగా ఉంది ఈరోజు చెప్పుకోవడానికి. అరుదైనటువంటి ఈ రికార్డుని సంపాదించినటువంటి కార్తికేయ మరోసారి కూడా ఒకసారి మరి కార్పొరేషన్ తరఫు నుంచి కూడా వారికి సన్మానం చేయాలని మేము అనుకున్నాము. తప్పకుండా అవకాశాన్ని కల్పించాలని వారి కుటుంబాన్ని కూడా కోరుతున్నాము.
జై వాసవి.